మనుష్యుల యొక్క మనస్సుల యందున్న రాక్షసుణ్ణి తరిమి మనిషి మనిషిగా బ్రతికేటట్టుగా శాస్త్రాన్ని ఆధారంగా ఇచ్చి మళ్ళీ శాస్త్రమునకు పెద్దపీట వేస్తారు. అలా వచ్చినటువంటి అవతారాలకి కళావతారములని పేరు. నాలుగవ అవతారం ఒకటి ఉంటుంది. ఆ అవతారమునకు ఆవేశావతారము అని పేరు. ఇవాళ నేను చెప్పబోయేటటువంటి అవతారం ఆ కోవలోకి వచ్చే అవతారం. ఆవేశావతారము అంటే పుట్టుక చేత అందరూ ఎలా పుడతారో అలాగే పుడతారు. కానీ భగవంతుని యొక్క ఆవేశం ఉంటుంది. భగవంతుడే వారి యందు ప్రవేశిస్తాడు, ఆ ఉపాధిలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన కారణం చేత చాలు వాళ్ళు అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు కొన్నిటిని నిర్వర్తిస్తారు. ఆ భగవద్ ఆవేశం అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రశాంత చిత్తులైపోతారు. ఇక అలా ఉండరు. ఇత పూర్వం ఎలా ఉన్నారో అలా ఉండకుండా ప్రశాంతంగా ఏ తపస్సో చేసుకుంటూ ఉండిపోతారు. అలా ఉండిపోయినటువంటి రూపాలలో ఒకటి పరశురామావతారం. పరశురామావతారం ఆవేశావతారం. ఆవేశావతారము అంటే అందరిలా పుట్టి భగవంతుని యొక్క ఆవేశము చేత అనితర సాధ్యమైన కార్యక్రమములను నిర్వహించి తదనంతరమునందు ప్రశాంత చిత్తుడై పరశురాముడు చిరంజీవి, ఇప్పటికీ ఆయన దర్శనమిస్తాడు. అంటే పరశురాముడి దర్శనం అంత తేలిక విషయం కాదు. ఎందుకంటే పరశురాముడు కానీ పరశురాముణ్ణి చూస్తే దుష్టచిత్తమైనటువంటి వాళ్ళు ఉంటే వెంటనే ప్రాణం విడిచిపెట్టేస్తారు. ఆయన తేజస్సు అటువంటి అపర పరమశివుళ్ళా ఉంటాడు అని వర్ణిస్తాయి పురాణాలు. జటాజూటం కట్టుకుని తిరుగుతూ ఉంటాడు ఆయన. ఆయన ఇప్పటికీ కూడా ప్రతి నెలలోనూ చతుర్దశి తిథి నాడు మహేంద్ర పర్వతం మీదకు వస్తారు. వచ్చి ధర్మరాజు గారికి కూడా అక్కడే దర్శనమిచ్చారు. కాబట్టి పరశురాముడు చిరంజీవి. ఆయన భవిష్యత్ యుగాలలో సప్తర్షులలో ఒకటవుతారు. అటువంటి అవతారములను ఆవేశావతారము అంటారు. అటువంటి ఆవేశావతారాల్లో అగ్రగణ్యమైనటువంటి అవతారము పరశురామ అవతారం. దశావతారాల్లో దానికి ప్రముఖమైన స్థానం కల్పించారు. ఇక ఎలాగో నేను అన్నాను కాబట్టి మిగిలిన రెండు అవతార విశేషాల గురించి కూడా స్పృశిస్తాను. ఐదవది పూర్ణావతారము అంటారు. పూర్ణావతారము అంటే దాని యందు అన్ని రసములు ఆవిష్కృతమవుతాయి. అన్ని రసములు ఆవిష్కృతమవుతూ ఆ అవతారం ఎప్పుడు వచ్చిందో ఆ తర్వాత ఆ అవతారం ఎప్పుడు వెళ్ళిపోయింది అన్న దాంతో సంబంధం ఉండదు. మీరు కాలమునందు ఆ అవతారం వెళ్ళిపోయినా ఆ రూపాన్ని మీరు ఎప్పుడు స్మరించి పిలిచినా అదే రూపంతో వచ్చి రక్షిస్తాడు. మళ్ళీ భక్తులైన వారికి అదే రూపంతో మళ్ళీ కటాక్షిస్తుంటాడు. కటాక్షించి రక్షణ చేస్తూనే ఉంటాడు. అలా ఉండేటటువంటి అవతారాల్ని పూర్ణావతారములని పిలుస్తారు. ఉదాహరణ చెప్పాలి అంటే నరసింహావతారం, రామావతారం ఆ కోవలోకి వస్తాయి.
నరసింహస్వామి బ్రహ్మగారిచ్చినటువంటి వరాలకి మినహాయింపుగా హిరణ్యకశిప సంహారం చెయ్యడానికి క్రింది శరీరం మనుష్యుడిగా పైన సింహం యొక్క తలకాయతో వచ్చారు. ఆనాడు హిరణ్యకశిప సంహారానికి నేను నరసింహుడిగా వచ్చాను తప్ప నరసింహుడిగా వచ్చి మళ్ళీ ఎవరినో రక్షించడానికి ఆ రూపం అక్కర్లేదు, విష్ణువుగానే వస్తాను తప్ప నరసింహుడిగా నేను ఇక కనపడను అని.